ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నువ్వు కోల్పోయినటువంటి సంతోషాన్ని నీకు తిరిగి ఇవ్వబోతున్నానమ్మా. నన్ను నమ్మి నా చేతిలో ఉన్నటువంటి ఈ విభూతిని తాకు, నీకు వెంటనే ఒక శుభవార్త నీకు అందిస్తాను అని చెప్పి బాబాగారు అంటున్నారు. బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఆ సందేశం ద్వారా మనకు ఏం వివరించబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, నువ్వు ఎన్నో రోజులుగా కోల్పోయినటువంటి బాధపడుతున్నావు కదా, ఆ బాధలన్నింటినీ నువ్వు ఒక అద్భుతమైనటువంటి కానుక నీకు నీ బాబా ఈరోజు ఇవ్వబోతున్నాడు తల్లి. ఆ బాధలకు ఒక మంచి కానుక. ఒక్కసారి మనసారా ఈ సాయిని తలుచుకొని నా చేతిలో ఉన్నటువంటి ఈ విభూతిని తాకు. గత కొన్ని రోజులుగా నువ్వు పడుతున్నటువంటి బాధ అంతా కూడా ఈరోజు తొలగిపోవటంతో నీ మనసు ప్రశాంతంగా మారబోతుంది. చాలా అధికంగా ఆలోచన చేస్తూ చాలా ఎక్కువగా నువ్వు బెంగ పెట్టుకుంటున్నావు. ఇలా ఉన్నప్పుడు ఆ బెంగ అంతా తొలగిపోతుందమ్మా. నన్ను నమ్మి వారికి ఎప్పుడైనా సరే అన్యాయం అనే మాట బాబా మాట ఉంటుందా? ఉండదు కదా. కొంచెం ఆలస్యమైనా సరే మీరు కోరుకున్నవన్నీ కూడా తప్పకుండా ఈ బాబా మీకు అందిస్తాడు. కష్టాలు ఏవీ కూడా శాశ్వతం కాదు తల్లి. అందుకు నీ జీవితంలో జరిగేదే సాక్ష్యంగా మారుతుంది. ఇకపై నీ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈరోజు జరిగినటువంటి దానిలో నీకు సంతోషాలు మొదలవుతాయమ్మా. ఇక నుండి నీకు అన్ని శుభకరమైనటువంటి రోజులే రాబోతున్నాయి. ఇప్పటి వరకు నీవు కోల్పోయినటువంటి ఏది కూడా నీకు వెనక్కి తిరిగి ఇవ్వలేను. కానీ ఈరోజు మాత్రం నేను నీకు ఖచ్చితంగా మాట ఇస్తున్నాను. నువ్వు కోల్పోయినటువంటిది ఏదైనా సరే తప్పకుండా నీకు తిరిగి వస్తుంది. ఇకపై కూడా నీకు ఏదైతే దూరమైందో అన్నీ కూడా తిరిగి నీ చెంతకు చేరుతాయమ్మా. అది ధనమే అవ్వచ్చు, ఆప్యాయతలు, ప్రేమ అవ్వచ్చు, నీ కుటుంబంలో ఒక మంచి బంధం కూడా కావచ్చు. అలాగే నీ కుటుంబం అంతా సంతోషంగా మారబోయే సమయం అవ్వచ్చు. అది కూడా ఈ రోజుతో మొదలవుతుంది బిడ్డ. నువ్వు చేస్తున్నటువంటి పనులు ఉన్నతి స్థితికి కలిగి నీకు ఆదాయం కూడా చాలా గొప్పగా లభించబోతుంది. నువ్వు వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా చక్కగా అమలు కాబోతున్నాయి. భవిష్యత్తు కోసం నువ్వు ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా నీకు విజయాన్ని కలిగించేలా చేస్తాయి. ఆ తర్వాత మీ కుటుంబంలో నీవు ఆనందంగా జీవించవచ్చు బిడ్డ.
కొన్నిసార్లు నీపై నాకు చాలా ఆగ్రహంగా ఉంటుంది. అందరినీ కూడా చాలా ఈజీగా గుడ్డిగా నమ్మేస్తున్నావు. ఎందుకు? మంచివారు ఎలా ఉంటారో చెడ్డవారు కూడా అలానే ఉంటారని నీకు ఎన్నిసార్లు చెప్పాను. మరి నువ్వు అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది కదా. ఏమరపాటుగా ఉన్నావు అంటే నిన్ను ఎలా అయినా సరే అణిచివేసి వాళ్ళు గొప్ప స్థాయికి వెళ్ళాలని చూస్తుంటారు. అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలమ్మా. నువ్వు పడిన ఇబ్బందులన్నీ నీకు గుర్తుకొస్తున్నాయి కదా. రేపు పరిస్థితుల వలన సహజంగా నీకు ఆ స్వభావం కూడా వచ్చి ఉంటుంది. నువ్వు అందరూ కూడా నావారే, మంచివారే అనుకుంటూ ఉంటావు. నీ ప్రతి కోరిక మనసులోనే దాచుకుంటూ మనసుకు నీ మనసును నీ అధీనంలో దాచుకునే సామర్థ్యం కలదానివి. జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు కదా, చేశావు కూడా. నువ్వు కోరుకున్న స్థాయికి ఎగిరే వరకు నువ్వు నీ కోరికలన్నింటినీ అదుపులో ఉంచుకోవాలి. నీ కోసం నువ్వు ఏది ఉంచుకోకుండా ప్రతి ప్రయత్నాన్ని చాలా ఇష్టంగా స్వీకరించావు. ఇన్ని బాధలు వచ్చినా కూడా భరిస్తూ వచ్చావు. అలాగే ఆ ప్రయత్నంలో విజయం సాధించావు కూడాను. ఇక నువ్వు సాధించవలసింది నీకున్న ఆర్థిక పరిస్థితులని మెరుగుపరుచుకోవటమే. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేశావు. అలాగే ఎన్నో రోజుల నుండి శ్రమిస్తూ వచ్చావు. ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనాలు కల్పించలేదని ఎంతో దిగులుతో ఉన్నావు. కానీ ఇక నుండి చెబుతున్నాను చూడు, ఆర్థిక పరంగా నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని విజయాలే నీకు ప్రాప్తిస్తాయి బిడ్డ. నువ్వు ఎలా అయితే నీ జీవితాన్ని ఏమి కావాలో, ఎలా కలలు కన్నావో అన్నింటినీ కూడా నీ బాబా నీకు ఇవ్వబోతున్నాడమ్మా. వాటి కోసం నువ్వు ఎవరినైతే వదులుకుంటున్నావో వాటిని కూడా తిరిగి పొందుతావు. నీలో ఉన్న మంచి లక్షణం ఏమిటో తెలుసా? నీ కళ్ళకు ఏదైనా కనిపిస్తే అది వెంటనే నాకు కావాలి అని కోరుకోవు. నీకు ఎంతవరకు అయితే అవసరమో అంతవరకు మాత్రమే దాని వలన లాభం అనే దాని గురించి మాత్రమే నువ్వు ఆలోచిస్తావు. అలా నీ మనసుని అదుపులో ఉంచుకుంటూ తిమ్మితంగా నిర్మలంగా ఉండగలుగుతావు. అయితే మానవ జన్మ ఎత్తిన తర్వాత మనిషి కోరికలు సహజంగా ఉంటాయి కదా. అలాగే ఆ కోరికలు నెరవేరనప్పుడు నువ్వు చాలా బాధగా అనిపిస్తుంది. ఎంత కాదు అనుకున్నా నీకు కూడా బాధ ఉంటుంది కదమ్మా. ఇక బాధపడనవసరం లేదులే. ఇక నుండి ఆర్థికంగా బలపడేలా వరాన్ని ఇవ్వబోతున్నాను. అది కూడా ఈరోజు నుండే ఒక మంచి శుభ సూచకాన్ని తెలియజేయబోతున్నాను. ఇక నుండి అన్నీ సక్రమంగా మారటం మొదలవుతాయి బిడ్డ. సంతోషంగా నీవు, నీ కుటుంబం ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అని చెప్పి నీ బాబా కోరుకుంటున్నాడు.
ప్రతి నిత్యం నా విభూతిని ధరిస్తూ ఉండు. నీ బాబా మీద నమ్మకంతో ఉండు. అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.